ఈ రాశి వారికి గ్రహాల శుభదృష్టి వల్ల అనుకూలంగా ఈ రోజు గడుస్తుంది. వృత్తి వ్యాపారాల్లో శుభాలు కనిపిస్తున్నాయి. తలపెట్టిన పనులు సమయానికి జరుగుతాయి. విశేష ధనలాభాలు కలిగే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగులకు సంతోషకర సమయం. కుటుంబంతో ఉల్లాసకర సమయాన్ని గడుపుతారు. ఈ శనివారం త్రయోదశి సందర్భంగా మీరు ఉదయం శివదర్శనం, ప్రదోషకాలంలో ఈశ్వరారాధన చేయటం వల్ల శని బాధలు శాంతించి మరిన్ని శుభాలనందుకుంటారు. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నంబర్ ఆరు. వృషభ రాశి. ఈ రోజు గ్రహబలం శుభకరంగా ఉంది. అప్రయత్న ధనలాభాలు, మానసికంగా ఉల్లాసంగా ఉంటుంది. కుటుంబంలో పండుగ వాతావరణం కనిపిస్తుంది. వ్యాపారులకు ఉత్సాహంగా ఉండే రోజు. బంధుమిత్రుల సహకారం మీకు సంపూర్ణంగా అందుతుంది. పెట్టుబడులకు అనుకూలమైన కాలం. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ రోజు మీరు ఉదయం అమ్మవారి ఆరాధన, ప్రదోషకాలంలో లక్ష్మీ ఆరాధన చేయండి. మరిన్ని అనుకూలతలు చవి చూస్తారు. లక్కీ కలర్ పసుపు. లక్కీ నంబర్ ఐదు. మిథున రాశి. ఈ రోజు ఈ రాశి వారికి ఈ రోజు అనుకూలంగా ఉంది. చంద్రబలం కూడా తోడవటం వల్ల గత కొద్ది రోజులుగా ఇబ్బంది పెట్టిన సమస్యల నుండి బయటపడతారు. వ్యాపారాల్లో లాభాలు కనిపిస్తాయి. ఉద్యోగులకు సంతోషకరమైన రోజు. కుటుంబంలో పండుగ వాతావరణం కనిపిస్తుంది. బంగారు ఆభరణాలు కొనే అవకాశం కనిపిస్తుంది. ఈ ధన త్రయోదశి రోజు ఉదయం విష్ణు సహస్రనామ పారాయణ, అలాగే సాయంత్రం ప్రదోషకాలంలో లక్ష్మీ ఆరాధన చేయండి. అన్ని శుభాలే జరుగుతాయి. లక్కీ కలర్ బంగారు రంగు. లక్కీ నంబర్ ఆరు. కర్కాటక రాశి. ఈ రోజు గ్రహాల శుభదృష్టి వల్ల అనేక అనుకూలతలు కనిపిస్తున్నాయి. వ్యాపారులకు ఆర్థికంగా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ప్రైవేట్ ఉద్యోగులకు అనుకూలమైన రోజు. పనుల్లో జయం, అధికారుల మెప్పు కలుగుతాయి. వృత్తి నిపుణులకు అనుకోని అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీకు చంద్రబలం అనుకూలంగా ఉంది. ఈ రోజు మీరు ఉదయాన్నే వెంకటేశ్వర స్వామి దర్శనం, ప్రదోషకాలంలో శాస్త్రోక్తంగా లక్ష్మీ ఆరాధన చేయండి. అద్భుతమైన శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ లేత గులాబీ. లక్కీ నంబర్ ఐదు. ఈ రోజు మీకు గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. చంద్రుడి శుభదృష్టి వల్ల మానసికంగా ఉల్లాసంగా ఉంటుంది. రోజంతా అనేక అనుకూలతలు చవిచూస్తారు. వ్యాపార భాగస్వాములతో నూతన వ్యాపారాల గురించి ఆలోచన చేస్తారు. డబ్బుకు లోటుండదు. ఈ రోజు మీరు ఆడంబరాలకు ఖర్చు చేస్తారు. బంగారం కొనే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు మీరు ఉదయమే ఈశ్వరుడి దర్శనం, ప్రదోషకాలంలో ఈశ్వరారాధన, అర్చన, అభిషేకం చేసినట్టయితే మీపైన శనిదేవుడు శుభ దృష్టి పెరిగి మరింతగా అనుకూలతలు కలుగుతాయి. ఒకవేళ ఆలయానికి వెళ్లలేనట్టయితే ప్రదోషకాలంలో శివ పంచాక్షరి, గాయత్రీని జపించండి. లక్కీ కలర్ ముదురు నీలం, తెలుపు. లక్కీ నంబర్ తొమ్మిది. ఆ రాశి ఈరోజు మీకు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. కొంచెం మానసిక ఒత్తిడులు కనిపిస్తున్నాయి. పనుల్లో జాప్యాలు విసిగిస్తాయి. వ్యాపారులకు శ్రమతో కూడిన ధనలాభాలున్నాయి. ఒక ముఖ్యమైన పని ఆలస్యం కావడం నిరుత్సాహం కలిగిస్తుంది. ప్రైవేట్ ఉద్యోగులకు అనుకూలమైన రోజు.
మీ పనికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. బంగారం కొనే అవకాశం ఉంది. ఈ రోజు మీరు ఉదయాన్నే అమ్మవారి దర్శనం, ప్రదోషకాలంలో ధనత్రయోదశి పూజ, లక్ష్మీదేవి ఆరాధన చేయండి. గొప్ప శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ ఐదు. ఆ రాశి ఈ రోజు గ్రహబలం అద్భుతంగా ఉంది. చంద్రబలం అనుకూలత వల్ల నూతనోత్తేజంతో పనులు చేపడతారు. విజయాలు సాధిస్తారు. నూతన పెట్టుబడులకు ముఖ్యుల సలహాలు లాభిస్తాయి. బంగారం కొనుగోళ్లు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామి కోసం ఆభరణాలు కొనే అవకాశం ఉంది. ప్రైవేట్ ఉద్యోగులకు ఎదుగుదలకు అవకాశాలు కలిసి వస్తాయి. కుటుంబంతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. ఉదయం అమ్మవారి ఆరాధన, సాయంత్రం లక్ష్మీ పూజ మీకు గొప్ప శుభ ఫలితాలు కలుగజేస్తుంది. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నంబర్ తొమ్మిది. ఈ రోజు గ్రహబలం మిశ్రమంగా కనిపిస్తుంది. అయితే చంద్రుడి అనుకూలత వల్ల కొన్ని సుఫలితాలున్నాయి. వ్యాపారులకు ధనం సమయానికి సర్దుబాటు అవుతుంది. ప్రైవేట్ ఉద్యోగులకు ఈ రోజు పర్వాలేదనిపిస్తుంది. సహోద్యోగులతో సామరస్యంగా ఉండండి. అనవసర ఖర్చులు అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఈ రోజు ఉదయాన్నే శివదర్శనం, అలాగే వీలైతే ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ ఆచరించండి. గొప్ప శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ లేత పసుపు, లక్కీ నంబర్ మూడు. ధనురాశి ఈ రోజు మీకు గ్రహబలం అనుకూలంగానే ఉంది. ఒత్తిడులు తగ్గి ప్రశాంతంగా గడుపుతారు. వ్యాపారులకు అనుకూలతలు కనిపిస్తున్నాయి. ధనం సమయానికి సర్దుబాటు అవుతుంది. మీరు కొద్ది రోజులు పెట్టుబడుల జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. ప్రైవేట్ ఉద్యోగులకు పని ప్రదేశంలో విలువ పెరుగుతుంది. అలాగే పని ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఈ రోజు శనివారం త్రయోదశి కలిసి రావడం, ప్రదోషకాలంలో శివుడు దర్శనం, అర్చన, అభిషేకాలు చేయిస్తే మీకు శివుడి కరుణతో పాటు ఆ శని దేవుడి చల్లని చూపు ప్రసరించి చిక్కులు తొలగి శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ నలుపు, నీలం, లక్కీ నంబర్ తొమ్మిది. మీకు గ్రహబలాలు మీకు అనుకూలం. సంతోషకర రోజు మీకిది. వ్యాపారులకు డబ్బు పరంగా బీభత్సమైన లాభాలు కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ వృత్తి నిపుణులకు అనుకోని ధనలాభాలు, అప్రయత్న విజయాలు లభిస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. జీర్ణ సంబంధిత ఇబ్బందులు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. జాగ్రత్త. అకాల భోజనాలు చేయవద్దు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీరు ఉదయాన్నే శివాలయ దర్శనం, ప్రదోషకాల లక్ష్మీ ఆరాధన చేసుకోండి. కనకధారా స్తోత్రాన్ని పఠించండి. గొప్ప శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ పసుపు, లక్కీ నంబర్ ఐదు. కుంభరాశి ఈ రోజు గ్రహబలం మీకు గ్రహబలం పర్వాలేదు. వ్యాపారులకు ఒత్తిడితో కూడిన లాభాలున్నా మానసికంగా ప్రశాంత కలుగుతుంది. ఉద్యోగులకు పని ప్రదేశంలో ఒత్తిడులు తగ్గుతాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఖర్చులు అదుపు తప్పుతాయి. అప్పుల జోలికి పోవద్దు. కుటుంబంతో ఆనంద సమయాన్ని గడుపుతారు. ఈ రోజు ప్రదోషకాలంలో శివుడి దర్శనం, ఆరాధన మీకు చిక్కులు తొలగిస్తుంది. లక్కీ కలర్ లేత గంధం, లక్కీ నంబర్ ఏడు.
ఈ రోజు గ్రహబలం పాక్షికంగా పర్వాలేదు. వ్యాపారులకు ఈ రోజు శ్రమ అధికమవుతుంది. అయితే మీపైన చంద్రుడి శుభ దృష్టి ఉండటం వల్ల మీరు పనులు పూర్తి చేయగలుగుతారు. ఒత్తిడితో కూడిన లాభాలున్నాయి. మానసిక స్థైర్యంతో ఒక కీలక నిర్ణయాన్ని తీసుకునే అవకాశం ఉంది. అది మీకు ముందు రోజుల్లో మంచి ఫలితాలనిస్తుంది. ఉద్యోగులకు పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ అనుకూలంగానే ఉంది. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. ఈ రోజు ప్రదోషకాలంలో ఈశ్వరారాధన చేసుకోండి. చిక్కులు తొలగే శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ నలుపు, లక్కీ నెంబర్ ఆరు. నోటపైన చెప్పిన రాసుల్లో ఎవరికైనా ప్రదోషకాల పూజలు వీలు కానట్టయితే మనసులోనే దేవుడి ప్రార్థన చేసుకోండి. వీలైతే ఇంట్లో పూజ చేసుకోండి. దేవుడిని భక్తితో ఆరాధించడమే ముఖ్యమని గుర్తుంచుకోండి.